హాయ్ అండి వెల్కమ్ టు న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జూలై పది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ లాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై ఏడు రూపాయలు టాప్ రేట్ పలికింది ట్వంటీ సెవెన్ రూపీస్ సన్న చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు థర్టీ ఫైవ్ రూపీస్ పెన్సిల్ బీన్స్ డెబ్బై ఐదు రూపాయలు సెవెంటీ ఫైవ్ రూపీస్ రింగ్ బీన్స్ యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ వైట్ బీన్స్ అరవై ఏడు రూపాయలు సిక్స్టీ సెవెన్ రూపీస్ మిర్చి అరవై రెండు రూపాయలు సిక్స్టీ టూ రూపీస్ బీరకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు ట్వంటీ ఎయిట్ రూపీస్ కాకరకాయలు నలభై మూడు రూపాయలు ఫార్టీ త్రీ రూపీస్ పన్నీర్ కాకరకాయలు నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ సొరకాయలు పదహారు రూపాయలు సిక్స్టీన్ రూపీస్ ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పాలెం వంకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ వరి వంకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ఉజాల వంకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ ముల్లంగి పన్నెండు రూపాయలు ట్వెల్వ్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ అలసంద నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల ఇరవై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ త్రీ ట్వంటీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ టూ ట్వంటీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఆరు రూపాయలు సిక్స్ రూపీస్ పుదీనా కట్ట పదకొండు రూపాయలు లెవెన్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ ఇరవై రెండు రూపాయలు ట్వంటీ టూ రూపీస్